Welcome to D Y news.
Vikarabad జిల్లా మోమిన్పేట మండలంలోని హాస్టల్ పరిస్థితి. వికారాబాద్ జిల్లా మండల్ మోమిన్పేట్ అర్బన్ రెసిడెన్షియల్లో నెలకొన్న దౌర్భాగ్య పరిస్థితులపైన డీఈఓ సమాధానం చెప్పాలి. హాస్టల్ను సందర్శించిన ప్రజా సంఘాల నాయకులు పీఓడబ్ల్యూ జిల్లా కార్యదర్శి వై గీత, సిఆర్పీఎఫ్ జిల్లా అధ్యక్షులు శివరాజ్. మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ మరియు ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో ఒక్క మరుగుదొడ్డి కూడా లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. గత సంవత్సరం మరియు ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి విద్యార్థులకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా మెనూ కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వలేదు. అధికారులు ప్రభుత్వం నుండి నిధులు వచ్చిన విద్యార్థులకు అందనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ముప్పై మంది విద్యార్థులకు పదిహేడు మంది మాత్రమే హాస్టల్లో ఉన్నారు. కనీసం క్లాసుల్లో బ్లాక్ బోర్డుకు నోచుకోని స్థితిలో విద్యార్థులు ఉన్నారు. స్నానం గదులు, మరుగుదొడ్డు ఒకటి కూడా లేదు. బయట స్నానాలు, పొలాల్లోకి విసర్జనకు పోతున్నటువంటి పరిస్థితి. క్లాసులో బోధన లేకుండా పిల్లలకు పుస్తకం ఇచ్చి చదువుకోమని చెప్పటమే ఇక్కడ బోధన. ఇట్టి ఇన్ ఇంటి వద్ద కటిక పేదరిక పరిస్థితులు సహకరించక హాస్టల్లో తల్లిదండ్రుల విద్యార్థులను చేర్పిస్తే ఇక్కడ విద్యార్థులు శిక్షిస్తున్న బాల నేరస్తులుగా జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి. జిల్లా విద్యాధికారి ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల నుండి వచ్చే ముడుపులు తీసుకుని ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలకు పరిమితమైన పనిచేయటం తప్ప ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్యం చేయటంలో కీలకంగా డీఈఓ నిర్లక్ష్యం ఉందని డీఈఓ మోమిన్పేట అర్బన్ రెసిడెన్షియల్ హాస్టల్లో ఒక్కరోజు బస చేయాలి, అప్పుడు హాస్టల్ పరిస్థితి డీఈఓ గారికి అర్థమవుతుందని ప్రజాసంఘ నాయకులు మండిపడ్డారు. హాస్టల్ని సందర్శించిన దాంట్లో సిఆర్పీఎఫ్ డిస్టిక్ మెంబర్ మాణిక్యం యాదయ్య పాల్గొనడం జరిగింది.
నేను ఎక్కడ పోనీకి లేదు. కింది స్థాయి మొత్తము ఒక ఐదారు సెక్షన్లు తయారవుతుంది.
బిల్డింగ్ కూడా
ఆ ఐదారు సెక్షన్లలో ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు పర్సంటేజ్లో పనిచేస్తారు.
ఇక్కడ మాకు కూడా
నువ్వు నువ్వు ఇది తీసుకో, వాళ్ళకి పేమెంట్ తీసుకో, నాకు ఇది తీసుకో, అదే నడుస్తుంది.
నేను ఇంక పెద్ద పెద్దగా ఉన్నారు, వెరీ డేంజర్ ఉంది.
మీ జోన్ ఉన్నారు కాబట్టి మేము కొత్తగా చూస్తున్నాం, అందుకే మీ జోన్.
లేదన్నా, హాస్టల్లో మొత్తం అదే ప్రైవేట్ స్కూల్లో ఒకటి ఆడ డియూ ఆఫీస్లో నాలుగు టీములు తిరుగుతున్నాయి.
ఈ వచ్చేటోళ్ళను కూడా పాపం. ఇంకోటి తెలుసా, ఈ వచ్చిన వాళ్ళని పాపం సీక్రెట్ ఒక్కొక్కరు తీసుకుపోయి ఎవరికి ఎన్నెన్ని డబ్బులు తీసుకొని ఒట్టిగా పంపలే వాళ్ళని కూడా.
అవును, కానీ
వీడికి వచ్చిన వాళ్ళకు.
మరి ఎవరిని నేను పంపించారా?
సిబ్బంది
ఏం చేశారు?
ఇగో కొత్తగా నూతన నియామకాలకు ఒక ఆయనకు అప్పచెప్పింది.
ఎవరిని వాని అప్పజాగిరా భయ్, నాకు అర్థం కాదు ఇది ఎట్లా చేసి పంపుతారు.
హాస్టళ్లకు కాంట్రాక్టర్.
ఓ నోటిఫికేషన్ లేదు.